హాయ్ అండి, నమస్తే. ఈరోజు కనుమ పండగ కదండి, అందరూ నోములు నోచుకుంటూ ఉంటారు. ఈ నోము కైలాసగిరి నోమండి. ఇది మా బుజ్జి నోముకుంది, మీరు కూడా చూడండి.
వెండి కొండపైన నెలకొన్న కైలాసగిరి వాస నీకు నమస్కారములు. మంచు కొండపైన ఉన్న పార్వతీ పరమేశ్వర నీకు నమస్కరిస్తున్నాను. ఆనాడు కైలాసగిరి ప్రదక్షిణ వినాయకుడు చేశాడు. ఈనాడు కైలాసగిరి నోము నోచుకొని గిరి ప్రదక్షిణ చేస్తున్నాను. మంచు కొండలాగా నా కడుపు చల్లగా ఉండాలని, పార్వతీ పరమేశ్వరులలాగా నా దాంపత్యం ఉండాలని నేను ఈనాడు కైలాసగిరి నోముకొని ప్రదక్షిణ చేస్తున్నాను.
ఒక్క నోముకి ఒకసారి చదువుకోవాలా?
ఉండు ఉండు ఉంచు.
పదమూడు సార్లు ఒకసారి కదా. కింది నుండే పైకి పోవాలి. గౌరమ్మ దగ్గర నుండి అమ్మవారి స్వామివారి దగ్గరికి పోవాలి.
అవునా?
ఆ, ఆ, గౌరమ్మ ఫస్ట్.
అంతే, గౌరమ్మ పట్టుకో ఫస్ట్. ఆ, ఆ, అంతే.
ఆ, అట్లా. ఉమ్. ఏ మళ్ళా ఆ, అట్లా. ఉమ్.
వన్ మినిట్ అయింది.
ఉమ్.
One minute six second ten seconds అయిపోయిందా?
ఇప్పుడు
ఉమ్,
ఉంది.
ఇంకెంతసేపు
తీసే, కట్ చెయ్యి.
అది చేయాలా?
ఉమ్.